స్వచ్ఛదన పచ్చదనంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై పరితరాలు శుభ్రంగా ఉంచుకోవాలన్నారు రాజన్న సిరిసిల్ల అడిషనల్ ఎస్పీ చంద్రయ్య పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరు మొక్కలు నాటి వాటిని సంరక్షించుకోవాలని పిలుపునిచ్చారు రాజన్న సిరిసిల్ జిల్లా బోయినపల్లి పోలీస్ స్టేషన్ను అడిషనల్ ఎస్పీ చంద్రయ్య సందర్శించారు ఈ సందర్భంగా స్టేషన్లోని పరితరాలు రికార్డులు పరిశీలించి శుభ్రంగా ఉన్నాయా లేవా అని ప్రత్యక్షంగా దూళ్ళి దులిపి చూశారు అనంతరం స్టేషన్లో స్వచ్ఛదనంలో భాగంగా స్టేషన్ ఆవణంలోని రోడ్లను ఊడ్చారు ఆటో డ్రైవర్లు విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదన పచ్చితనంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని అప్పుడే కార్యక్రమం విజయవంతం అవుతుందని అన్నారు అలాగే ప్రతి ఒక్కరు మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని దీంతో భవిష్యత్తులో ఆక్సిజన్ లేకుండా ఉంటుందన్నారు కేవలం ప్రభుత్వం చేపట్టినప్పుడే కాకుండా ప్రతిరోజు మొక్కల సంరక్షణలో పాల్పంచుకోవాలని అలాగే ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే అనారోగ్యం పడకుండా ఉంటారని అన్నారు శుభ్రంగా పెట్టుకొని తర్వాత పచ్చదనాన్ని కూడా ఇంట్లో కొత్త కనిపిస్తే ఏమవుతుందంటే మనకు ఈజీగా అవైలబుల్ దొరికేది ఒక ఆక్సిజన్ మాత్రమే ఇతరులకు కూడా గుప్తదానంగా మనం ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది కాబట్టి ఎవరో ఒకరు మొక్కల్లా నాటాలి ఎందుకంటే డిఫారెస్టేషన్ చాలా జరుగుతున్నది సో దాంట్లో మీరు ఇబ్బందులు కూడా కలుగుతున్నాయి కరోనా కూడా అందరు చూశారు ఆక్సిజన్ లేక ఎంతోమంది అలమటించారు ఆక్సిజన్ సిలిండర్లు లేక చాలామంది చావు అంచుల వరకు పోయినారు కాబట్టి ప్రభుత్వం మనకి ఇచ్చినటువంటి కాన్సెప్ట్ అయితే పచ్చదనమో పరిశుభ్రత ఉందో దాన్ని మనం టూ తప్పకుండా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనం ఉండాలి ఏదో నామకే వస్తే గవర్నమెంట్ ఇచ్చిన ప్రోగ్రామ్ అని చెప్పేసి ఎప్పుడు కానీ అట్లా ఫీల్ కావద్దు ఎందుకంటే ఇది ప్రతి ఒక్క వ్యక్తి చేయాల్సినటువంటి ప్రోగ్రామ్ ఈరోజు ఈ మైల్ ప్రిపోయంలో నాకు ఈ అవకాశం ఇచ్చాను నాతో పాటు స్కూల్ విద్యార్థులు ఆటో డ్రైవర్స్ కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకొని ఆల్మోస్ట్ ఆల్ దీంట్లో ఉన్నటువంటి చెత్తను చదవాలని మొత్తం తీసేసినారు తీసివేసి కూడా దీంట్లో మా సిబ్బంది స్కూల్ విద్యార్థులు ఆటో డ్రైవర్స్ అందరూ కలిసి మొక్కలు కూడా నాటడం జరిగింది